బోథ్ మండల కేంద్రంలో 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ప్రభుత్వ, ప్రైవేట్ కార్యాలయాల్లో, పాఠశాలల్లో ఘనంగా జెండా పండుగ. ఎమ్మెల్యే అనిల్ జాదవ్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జెండా ఆవిష్కరించిన అనంతరం మండలంలోని అంబేద్కర్ విగ్రహం దగ్గర జెండా ఆవిష్కరించారు. అనంతరం ప్రభుత్వ పాఠశాలలో, ప్రైవేట్ పాఠశాలల్లో, గ్రామ పంచాయతీ కార్యాలయంలో మూడు రంగుల జెండా, రెపరెపలాడే జెండాను ఎమ్మెల్యే అనిల్ జాదవ్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యార్థులు, వివిధ సంబంధిత అధికార యంత్రాంగం పాల్గొన్నారు.
My name is Pavani. Good morning everyone. My name is Anika. I wish you happy Republic Day. I feel sad when people are fighting like a children for their religious and caste. They should maintain unity among themselves. Our brother.